హాయ్ అండి, మా అత్తయ్య గారిని మావయ్య గారిని train ఎక్కించడానికి 2 రోజులు పట్టింది. ఏంటి train ఎక్కించడానికి 2 రోజులు పట్టడం అనుకుంటున్నారా? మా అత్తయ్య గారికి మావయ్య గారికి ఇంటి మీద బెంగ అయితే బాగా పుట్టేసిందండి. వెళ్ళిపోతాము అని అన్నారనేసి మేము టికెట్లు అయితే బుక్ చేసాము. కానీ అవైతే కన్ఫర్మ్ కాలేదనమాట. కన్ఫర్మ్ కాలేదు కదా, మళ్ళీ చేస్తాను ఉండండి అని మా వారు ఎంత బ్రతిమాలారోనండి. లేదు, హ్యాండిక్యాప్డ్ భోగి ఎక్కిచ్చేసే మేము వెళ్ళిపోతాము, మాకు బెంగ తెరిపోయింది ఇల్లు మీద అనేసి అన్నారనేసి రైల్వే స్టేషన్కి తీసుకెళ్తే అసలు ట్రైన్ అయితే ఖాళీ లేదండి. ఇంత రష్గా ఉన్న ట్రైన్ని ఎలా ఎక్కిస్తాను, వచ్చేసేయండి, రేపు ఇంకో టికెట్ చేసి తీసుకెళ్తాను అనేసి అన్నారు. సో ఇంకా తప్పక ఇంటికైతే వచ్చారు. కానీ మనసంతా ఎప్పుడు వెళ్ళిపోతామా అనేసి ఉందనమాట. ఇంకా వీళ్ళు బాగా తట్టుకోలేక నెక్స్ట్ డే 4 o'clock అయితే చర్లపల్లి తీసుకొచ్చి ఇక్కడైతే train ఎక్కిస్తున్నామండి. ఇంకా ట్రైన్లో తినడం కోసం అయితే మటన్ కర్రీ ఉండి పలావ్ అయితే చేశానండి. అవైతే ప్యాకెట్స్ కింద కట్టేసి వాళ్ళకి బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఇంకోండి వాళ్ళ train అయితే వచ్చింది. అయితే ఇది కంప్లీట్గా నిడదవోలు వరకు లేదు, విజయవాడలో దిగి అక్కడ నుంచి ఇంకో train మారాలి. ఎలా వెళ్తారు ఏంటి అన్నది మాకైతే చాలా కంగారుగా ఉంది. బట్ వాళ్ళైతే మేము వెళ్ళిపోతాం వెళ్ళిపోతామని పట్టుపట్టేసి మరీ వెళ్ళిపోయారు.